Praise the Lord. అందరికీ వందనాలు. Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రామ్కి స్వాగతం. ఈ వీడియోలో మనం పదహారవ అధ్యాయం మనం తెలుసుకుంటాం, అందులోని విషయాలు తెలుసుకుంటాం. ఇప్పటిదాకా పదిహేను అధ్యాయాలు దేవుడు చదవడానికి సహాయం చేశారు. అందులోని విషయాలు మనం తెలుసుకున్నాం, నేర్చుకున్నాం. వచనం తర్వాత వచనం చదువుతున్నాను, అంటే బైబిల్లో ఉన్నది మనం బైబిల్ చదివినట్టే. దయచేసి ఇది ఒకసారి విని బైబిల్ ఒకసారి ఓపెన్ చేసి చదివితే ఆ అధ్యాయం పట్ల ఒక అవగాహన వస్తుంది. దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, Bible reading Bible reading program యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, మీరందరి చేత మీ అందరి చేత బైబిల్ చదివించడం, బైబిల్లో ఏమున్నది, ఏం రాయబడింది, అసలు ఏం నేర్చుకోవాలి అనేది ఈ బైబిల్ రీడింగ్ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ కాన్సెప్ట్. దయచేసి దాన్ని గమనించగలరు. ఫస్ట్ మనం బైబిల్లో అసలు బైబిల్లో ఏమున్నది, అధ్యాయ అధ్యాయాల్లో ఎవరెవరు ఉన్నారు, ఏం రాయబడింది, క్యారెక్టర్స్ ఏంటి, దేవుడి గురించి ఏం రాయబడింది అనే విషయాలు మొదటిగా మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. తర్వాత దాన్ని స్టడీ చేద్దాం. ఓవరాల్గా ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఏం రాయబడింది ఆ విషయాలు మీకు తెలియజేయడం కోసమే ఈ బైబిల్ రీడింగ్ ప్రోగ్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని ఎవ్రీ మార్నింగ్ ఈవినింగ్ నేను అధ్యాయాలు అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు దాన్ని గమనించగలరు. దీన్ని ఫాలో అయితే మ్యాక్సిమం బైబిల్ వన్ ఇయర్లో, వన్ అండ్ హాఫ్ ఇయర్లో బైబిల్ మీరు కంప్లీట్ చేయొచ్చు. బైబిల్ కంప్లీట్ చేయొచ్చు, మ్యాక్సిమం అయిపోతుంది. So let's start our program. పదహారవ అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సిన అధ్యాయం ఏంటంటే, పరలోకం నుండి దేవుడు ఆకాశం నుండి ఆహారాన్ని కురిపిస్తాడు. ఆ విషయం ఈ నిర్గమకాండం నిర్గమకాండం పదహారో అధ్యాయంలో చూస్తాం. సో పరలోకం నుండి ఆహారం. తర్వాత ఇజ్రాయేల్ ప్రజలంతా ఏలీము నుండి బయలుదేరి వారు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన రెండవ నెల పదిహేనవ రోజున ఏలీముకు సీనాయికి మధ్య ఉన్న సీను అను ఎడారి ప్రాంతానికి వచ్చారు. ఇంకా వాళ్ళు షీనార్ నుండి తర్వాత మారా అనే ప్రాంతానికి వచ్చారు. తర్వాత ఏలీము దగ్గరకు వచ్చారు. ఏలీంలో వాళ్ళు ఈత చెట్లు, మొత్తం ఈత చెట్లే ఉన్నాయి ఇక్కడ. అక్కడ కుంటలు కూడా ఉన్నాయి, నీటి కుంటలు. ఎర్ర సముద్రం నుండి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళందరూ దాటిన తర్వాత వాళ్ళు అక్కడ నుండి బయలుదేరి ఐగుప్తు నుండి బయటకు వచ్చిన రెండో నెల, ఐగుప్తు నుండి బయటకు వచ్చినప్పుడు రెండో నెల పదిహేనవ రోజు, రెండో నెల పదిహేనవ రోజున ఏలీముకు సీనాయికు మధ్య ఒక ప్రాంతం ఉంది, సీను సీను అని ఎడారి ప్రాంతానికి వాళ్ళు వచ్చారు. అక్కడ ఇజ్రాయేల్ ప్రజలందరూ మోషే అహరోనుల మీద సనుక్కున్నారు. ఇంకా అక్కడ ఆ ప్రాంతంలో ఇజ్రాయేల్ ప్రజలందరూ ఏం చేశారంటే మోషే అహరోనుల మీద సనుక్కున్నారు, గొనుక్కున్నారు. ఒక్కొక్కరు ఒక రకంగా మాట్లాడుకుంటున్నారు అన్నమాట. ప్రజలు వారితో, మేము ఐగుప్తులో ఉన్నప్పుడు మాంసం వండుకొని కుండల దగ్గర కూర్చొని తృప్తిగా భోజనం చేసేవాళ్ళం. ఆ సమయంలోనే యెహోవా చేతి చేతిలో మేము చనిపోయి ఉన్నట్లయితే ఆ సమయంలోనే యెహోవా చేతిలో మేము చనిపోయి ఉన్నట్లయితే బాగుండేది. మేమంతా ఆకలితో చనిపోవడం కోసం ఇక్కడికి తీసుకువచ్చారు అన్నారు. ఇంకొకరు ఒక రకంగా మాట్లాడుకుంటున్నారు. అరే, మనం అక్కడ ఉన్నప్పుడు మంచిగా కుండల దగ్గర కూర్చొని మాంసం తినేవాళ్ళం, ఇక్కడ మాంసమే లేదు, తృప్తిగా భోజనం చేసేవాళ్ళం. ఇక్కడ మా అక్కడే ఆ సమయంలోనే ఆ టైంలోనే దేవుడి చేతిలో చనిపోతే బాగుండేది కదా, ఇక్కడికి వచ్చి ఇక్కడ చంపేయడానికి, ఆకలితో చంపేయడానికి తీసుకొచ్చిండు మోషే అహరోనులు అని మోషే అహరోనుల మీద వాళ్ళు గొనుక్కున్నారు, సనుక్కున్నారు.
యెహోవా మోషేతో ఇలా చెప్పాడు, నేను ఆకాశం నుండి మీ కోసం ఆహారం కురిపిస్తాను. ప్రతిరోజు ప్రజలు వెళ్ళి ఆనాటికి సరిపడే సరిపడేటంత ఆహారం సమకూర్చుకోవాలి. వాళ్ళు నా ఉపదేశం ప్రకారం నడుచుకుంటారో లేదో నేను పరిశీలిస్తాను. ఇంకా దేవుడు మోషేతో అంటున్నాడు, ఏమని అంటున్నాడంటే, ఇదిగో నేను ఆకాశం నుండి ఇజ్రాయెల్ ప్రజల కొరకు ఆహారాన్ని సిద్ధపరుస్తాను, కురిపిస్తాను. ఇక ప్రజలు ప్రతిరోజు వెళ్ళి ఆహారాన్ని సమకూర్చుకోవాలి. ఇక వాళ్ళు నా ఉపదేశం వింటారా వినరా అని వాళ్ళని పరిశీలిస్తాను. పరిశీలించడానికి దేవుడు ఆహారం నుండి ఆ ఆకాశం నుండి ఆహారాన్ని కురిపిస్తున్నాడు. ప్రతిరోజు వెళ్ళి వాళ్ళు తెచ్చుకోవాలన్నమాట, ఏరుకోవాలి. ఆరవ రోజున వాళ్ళు మిగతా అన్ని రోజుల కంటే రెండింతలు సేకరించుకుని తెచ్చుకొని తెచ్చుకున్నది వండుకోవాలి. ఇంకా ఆరవ రోజు వాళ్ళు ఏం చేయాలంటే మిగతా రోజుల కంటే రెండింతలు, ఇప్పుడు ఒకటి తెచ్చింది అనుకో, ఆరో రోజు రెండు తెచ్చుకోవాలన్నమాట. రెండింతలు రెండింతలు సేకరించుకొని తెచ్చుకోవాలి, వండుకోవాలి అని చెప్తున్నాడు అనమాట. మోషే అహరోనులు ఇజ్రాయెల్ ప్రజలతో ఇలా అన్నారు, మీరు మా మీద ఎందుకు సనుక్కుంటారు? మేము ఎంతటి వాళ్ళం? యెహోవా మీద మీరు సనిగిన సనుగులను ఆయన విన్నాడు. ఇంకా మోషే అహరోనులు ఇజ్రాయెల్ ప్రజలతో ఇలా అంటున్నాడు, ఏమనంటే, ఇదిగో మీరెందుకు మా మీద సనుక్కుంటున్నారు? మేము ఎంతటి వాళ్ళం? మేము పనికిరాని వాళ్ళం, మేము మనుషులం, మీతో పాటు మేము కూడా మనుషులమే. యెహోవా మీద మీరు సనిగి సనుగులు సనిగిన సనుగులను దేవుడు విన్నాడు. మీరేం మాట్లాడుకున్నారో ఆ విషయాలు మొత్తం దేవుడు విన్నాడు అని చెప్తున్నాడు. ఐగుప్తు దేశం నుండి యెహోవాయే మిమ్మల్ని బయటికి రప్పించాడని సాయంత్రం నాటికి మీరు తెలుసుకుంటారు. ఇగో సాయంత్రం నాటికి, రేపు ఉదయానికి రేపు ఉదయానికి మీరు యెహోవా మహిమ ప్రారంభ ప్రభావం చూస్తారు. ఇక రేపు ఉదయానికి దేవుడు ఎవరో దేవుడు ఎవరో మీరు తెలుసుకుంటారబ్బా. మీరు సనుక్కున్నారు, కొనుక్కున్నారు. ఎందుకు కొనుక్కున్నారు? మీ గునగడం సనగడం దేవుడి మీదే, మా మీద కాదు. మేము మేము లాంటి మనుషులమే. ఇక దేవుడు మహిమను చూస్తారు. ఇక రేపు ఉదయానికి మీరు దేవుని మహిమను ప్రభావాన్ని చూస్తారు, చూడండి అని చెప్తున్నాడు. మోషే వాళ్ళతో, మీరు సాయంత్రం తినడానికి మాంసం, ఉదయాన్ ఉదయాన సరిపడంత ఆహారం యెహోవా మీకు ఇస్తున్నప్పుడు మీరు ఇది తెలుసుకుంటారు. మీరు ఆయన మీద సనుక్కోవడం ఆయన విన్నాడు. మీరు సనుక్కోవడం యెహోవా మీదే, మా మీద కాదు. మాపై సనుక్కోవడానికి మేమెంతటి వాళ్ళం అన్నాడు. ఇదే మళ్ళీ ఇగో సాయంత్రానికి సాయంత్రం తినడానికి మాంసం, ఉదయం తినడానికి సరిపడంత ఆహారం దేవుడు మీకు ఇస్తాడు, ఆహారాన్ని మీకు ఇస్తాడు. అదే అప్పుడు ఇచ్చినప్పుడు మీరు తెలుసుకుంటారు దేవుని యొక్క మహిమ ప్రభావం ఏంటో. మీరు ఎందుకు సనుక్కున్నారు అనేది కూడా దేవుడు విన్నాడు. మా మీద సనుక్కుంటున్నారు, మేము మీలాంటి వాళ్ళమే అని చెప్తున్నాడు. ఇక మోషే అహరోనులతో ఇగో యెహోవా మోషే అహరోనులతో యెహోవా ప్రజల సర్వ సమాజముతో ఇలా చెప్పు, ఆయన మీ సనుగులను విన్నాడు. సర్వ సమాజము అంతా యెహోవా సన్నిధికి రండి. ఇంకా మోషే అహరోనులతో యెహోవా మాట్లాడుతున్నాడు. ప్రజల సర్వ సమాజంతో ఇలా చెప్పు, ఆయన మీ సనుగులను విన్నాడు, సర్వ సమాజం అంతా యెహోవా సన్నిధికి రండి. ఇక దేవుడు సన్నిధికి దేవుడు మోషేతో చెప్తున్నాడు అనమాట. ఇక సమాజం మొత్తం గుంపులు గుంపులుగా నా సన్నిధికి రావాలి, వాళ్ళ సనుగులు మొత్తం నేను విన్నాను అని అంటున్నాడు. అహరోను ఇజ్రాయెల్ సమాజం అంతటితో మాట్లాడుతున్న సమయంలోనే ప్రజలు ఎడారి వైపు చూశారు. అహరోన్లు అహరోను ఇజ్రాయెల్ సమాజం అంతటితో మాట్లాడుతున్న సమయంలోనే ప్రజలు ఎడారి ఎడారి వైపు చూశారు. అప్పుడు మేఘంలో యెహోవా మహిమ వాళ్ళకు కనిపించింది. ఇక అహరోను ఇజ్రాయెల్ ప్రజల సమాజం అంతటితో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతున్నప్పుడు వాళ్ళందరూ ఆ సమాజం మొత్తం, ఇజ్రాయెల్ ప్రజల సమాజం మొత్తం ఎడారి వైపు ఎలా చూశారనమాట. చూసినప్పుడు అక్కడ మేఘం ఉంది. ఆ మేఘంలో దేవుని మహిమను వాళ్ళు చూశారు. అప్పుడు యెహోవా మోషేతో ఇలా అన్నాడు, నేను ఇజ్రాయెల్ ప్రజల సనుగులు విన్నాను. వాళ్ళతో ఇలా చెప్పు, సాయంత్రం పూట మీరు మాంసం తింటారు, ఉదయం పూట తృప్తిగా ఆహారం తింటారు. అప్పుడు నేను మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకుంటారు. ఇదిగో మోషేతో దేవుడు అంటున్నాడు, ఇదిగో ఇజ్రాయెల్ ప్రజలు అనుకుంటున్న మాటలన్నీ, సనుగులు గునుగులు ఇవన్నీ కూడా నేను విన్నాను, వాళ్ళు గొనుక్కోవడం నేను విన్నాను. ఇదిగో సాయంత్రం పూట వాళ్ళు మాంసం తింటారు, ఉదయం పూట తృప్తిగా భోజనం చేస్తారు. ఇక అప్పుడు నీ దేవుడనని యెహోవానని వాళ్ళు తెలుసుకుంటారని నువ్వు చెప్పు. అలాగే జరిగింది. సాయంకాలం అయినప్పుడు పూరేడు పెట్టెలు వచ్చి శిబిరం అంతా కమ్ముకున్నాయి. ఉదయం అయ్యాక శిబిరం అంతా మంచు పడి ఉంది. ఇంకా అలానే జరిగింది. దేవుడైతే ఏదైతే చెప్పాడో ఆ విధంగానే జరిగింది. సాయంకాలం పూట పు పిట్టలు అంటే ఏం పిట్టలు ఇది? పూరేడు పిట్టలు, చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇంతే ఉంటుంది, ఇంత ఇంతే ఉంటాయి పూరేడు పిట్టలు. ఆ పూరేడు పిట్టలు వచ్చి శిబిరం మొత్తం కమ్ముకున్నాయి అన్నమాట. అది పైకి ఎగరదు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఎగురుతాయి, మళ్ళీ కింద వాలుకుంటాయి, బాగా పరిగెత్తుతూ ఉంటాయి. అది ఉదయం అయ్యాక శిబిరం అంతా మంచు కప్పుకుందనమాట. నేలపై మంచు ఇంకిపోయాక నేల మీద సన్నని కణాలు పొరలుగా ఎడారి భూమి మీద కనబడ్డాయి. ఈ ఎడారి భూమి మీద సన్నని కణాల మాదిరిగా పొరలు పొరలుగా కనబడ్డాయి అన్నమాట. ఈ మంచు మొత్తం వెళ్ళిపోయిన తర్వాత ఇజ్రాయేల్ ఇజ్రాయేలీలు దాన్ని చూసి ఇదేమిటో తెలియక ఇదేంటి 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 అని మాటను వాళ్ళు అనుకున్నారనమాట. ఒకరితో ఒకరు చెప్పుకున్నారు, అరే ఇదేంట్రా బాబు ఇదేంట్రా బాబు ఇటుంది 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 ఏంటి సన్నగా ఉందేంటి అని అనుకుంటున్నారు. మోషే వాళ్ళతో, ఇది తినడానికి యెహోవా మీకు ఇచ్చిన ఆహారం. యెహోవా ఏమి చెబుతున్నాడంటే ప్రతి ఒక్కరూ తమకు అవసరమైనంత మేరకు సేకరించుకోవాలి. తమ గుడారములలో గుడారంలో ఉన్న వాళ్ళ కోసం ప్రతి ఒక్కరికి ఒక ఓమెరు చొప్పున తీసుకోవాలి. అప్పుడు మోషే వాళ్ళతో చెప్తున్నాడు, ఇది దేవుడు మీకు ఇచ్చిన ఆహారం. ఇదేంటి ఇదేంటి అనుకోవద్దు, ఇది ఇదేంటంటే దేవుడు మీకు ఇచ్చిన ఆహారం. దీన్ని ఏం చేయాలని మీరు తినాలి. ప్రతి ఒక్కరూ తమకు అవసరమైన మేరకే దీన్ని తీసుకోవాలి. ప్రతి గుడారంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఒక ఓమేరు. ఓమేరు అంటే అర్థం ఏంటంటే ఇక్కడ కొలత, కొలతమానం, కొలతమానం అనమాట. కొలత చేసే ఒక పాత్ర. ఆ ఓమేరు చొప్పున అందరూ తీసుకోవాలని చెప్తున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు ఆ విధంగా చేశారు. అయితే కొందరు ఎక్కువగా కొందరు తక్కువగా కూర్చున్నారు. అయితే ఇజ్రాయెల్ ప్రజలందరూ ఆ విధంగానే ఆహారాన్ని తీసుకున్నారు. కొందరు ఎక్కువ తీసుకున్నారు, కొందరు తక్కువ తీసుకున్నారు. వాళ్ళు కొలత ప్రకారం చూసినప్పుడు ఎక్కువ తీసుకున్న వారికి ఏమీ మిగలలేదు, తక్కువ తీసుకున్న వారికి ఏమీ తక్కువ కాలేదు. అంటే దేవుడు మీకు ఎంతైతే అవసరమో అంతే తీసుకోవాలి అని అన్నాడు. కానీ వీళ్ళు ఏం చేశారు, కొంత ఎక్కువ తీసుకున్నారు. ఎక్కువ తీసుకోవడం వల్ల వాళ్ళకేం లాగలేదు, ఎక్కడ ఏం మెలగలేదు. అక్కడ ఎక్కువ తీసుకోవడం వల్ల అక్కడ ఏం మెలగలేదు అక్కడ వాళ్ళకి. తర్వాత తక్కువ తీసుకున్న వాళ్ళకి ఏం తగ్గలేదు. అవసరం ఎంతైతే అవసరం వాళ్ళకి ఆ అవసరం దేవుడు వాళ్ళకి ఇచ్చారు. ప్రతి ఒక్కరు తమ అవసరం మేరకు తమ ఇంటి వాళ్ళ భోజనానికి సరిపడినంత సమకూర్చుకున్నారు. అంటే వాళ్ళకి ఆ రోజు ఎంతైతే ఆహారం అవసరమో అంతా వాళ్ళు సమకూర్చుకున్నారన్నమాట. తృప్తిగా తిన్నారు. అప్పుడు మోషే ఉదయం అయ్యాక ఉదయం అయ్యేదాకా ఎవరు దీని దీంట్లో ఏమీ మిగల్చకూడదు అని వాళ్ళతో చెప్పాడు. ఇంకా మోషే ఒక కండిషన్ చెప్పాడు, ఈ ఆహారాన్ని ఉదయం వరకు ఉంచుకోవద్దు, ఒక్క మెతుకు కూడా ఉంచుకోవద్దు, అంతా రాత్రిపూట తినేసేయాలి. అయితే కొందరు మోషే మాట వినకుండా తెల్లవారేదాకా దానిలో కొంచెం మిగుల్చుకున్నారు. మోషే వారిపై కోప కోపగించుకున్నాడు. అది పురుగు పట్టి దుర్వాసన కొట్టింది. అయితే కొంతమంది ఉంటారు కదా, కొంతమంది మోషే మాట వినలేదు, విధేయత చూపించలేదు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఉదయం దాకా ఆహారాన్ని ఉంచుకున్నారు. అప్పుడు ఆహారం పురుగులు బట్టి దుర్వాసన కొట్టిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఉదయము తమ ఇంటి వారి కోసం ఏ రోజుకు సరిపడనది ఆ రోజు సేకరించుకున్నారు. ఎండ ఎక్కువైనప్పుడు అది కరిగిపోయింది. ఇక ఏ రోజు ఉదయం పూటే వెళ్ళిపోయేవాళ్ళు. ఉదయం పూట వెళ్ళిపోయి ఆ రోజుకి ఎంతైతే వాళ్ళకి సరిపడుతుందో అంత వాళ్ళు తీసుకున్నారు. ఎక్కువ తీసుకోలేదు, తక్కువ తీసుకోలేదు. సరిపడదా ఓమేరు ఓమేరు ఒక్కొక్కరు ఒక్కొక్క ఓమేరు చొప్పున ఆహారాన్ని తీసుకుని వచ్చారనమాట. ఎండ కొట్టిన తర్వాత అది కరిగిపోయేది. ఆరవ రోజున వాళ్ళు ఒక్కొక్కరు రెండు లీటర్ల రెట్టింపు లెక్క చొప్పున నాలుగు లీటర్లు సేకరించాలి. ప్రజల అధికారులు వచ్చి ఆ విషయం మోషేకి చెప్పారు. ఇక ఆరవ రోజున దేవుడు చెప్పిన రీతిగానే వాళ్ళు రెండింతలు తీసుకోవాలి కదా. ఒక లీటర్ ఒక్కొక్క రోజు ఒక్క లీటర్ తీసుకుంటే అప్పుడు రెండు లీటర్లు తీసుకుంటే ఆరో రోజున ఏంటంటే నాలుగు లీటర్లు తీసుకోవాలి. ప్రజల అధికారులు వచ్చి ఈ విషయం మోషేకి తెలియజేశారు. అందుకు మోషే, యెహోవా చెప్పిన మాట ఇదే, రేపు వివేచన పూర్వక విశ్రాంతి దినం, అది యెహోవాకు గౌరవార్థం ఆచరించవలసిన పవిత్ర విశ్రాంతి దినం. మీరు వండుకోవాల్సింది వండుకోండి, ఉడికించుకోవాల్సింది ఉడికించుకోండి, తినగా మిగిలినది రేపటికి ఉంచుకోండి. ఇక ఆరో రోజు ఏం చేయాలి? మీరు వండుకోవాల్సిందంతా వండుకోండి, ఉడికించుకోవాల్సిందంతా ఉడికించుకోండి, తినాల్సింది మొత్తం తినేసేయండి, తృప్తిగా తినండి, మిగిలింది రేపటికి ఉంచుకోండి. అప్పుడు పురుగు పట్టదు, అది కుళ్ళిపోదు, అది మీరు రేపు వెళ్ళి తినాల్సి ఉంటుంది అనమాట చెప్తున్నాడు అనమాట. మోషే ఆజ్ఞ ఎందుకు అని అంటే విశ్రాంతి దినం కదా. మోషే ఆజ్ఞాపించిన ప్రకారం వాళ్ళ తెల్లవారే వరకు దాన్ని ఉంచుకున్నారు. అది దుర్వాసన వేయలేదు, అది పురుగు పట్టలేదు. అది వాళ్ళందరి మోషే ఆజ్ఞ ప్రకారంగానే మొదటి రోజుకు దాన్ని అటనే ఉంచుకున్న ఆహారాన్ని వాళ్ళు కుళ్ళి పట్టలేదు, దుర్వాసన కొట్టలేదు. అప్పుడు మోషే, ఈ రోజు దాన్ని తినండి, ఈ రోజు యెహోవాకు విశ్రాంతి దినం, నేడు అది బయట మైదానంలో దొరకదు. ఇక ఈ రోజు దాన్ని తినాలి, ఈ రోజు యెహోవాకు విశ్రాంతి దినం కాబట్టి నేడు అది బయట మీకు దొరకదు. బయటకు వెళ్తే విశ్రాంతి దినం బయటికి వెళ్తే అది దొరకదు, ఇక అది దొరకదు. ఎందుకంటే విశ్రాంతి దినమున దేవుడు అలా చేయడు. మీరు ఆరు రోజులు దాన్ని సమకూర్చుకోవాలి, విశ్రాంతి దినమైన ఏడవ రోజు అది మీకు దొరకదు అని చెప్తున్నాడు దేవుడు. ఏడవ రోజు దాన్ని దొరకదయ్యా, అందుకని ఆరో రోజు మీరు రెండింతలు తీసుకోవాలి, మొదటి రోజు కూడా దాన్ని ఉంచుకోవాలి, దాన్ని తినాలి, బయట మీకు అది దొరకదు అని చెప్తున్నాడు. ఆ విధంగానే జరిగింది. ప్రజల్లో కొందరు ఏడవ రోజున దాన్ని ఏరుకోవడానికి వెళ్ళారు, కానీ వాళ్ళకి ఏం దొరకలేదు. కొంతమంది ఉంటారు దేవుడు చెప్పిన మాట వినరు, దేవుడు చెప్పిన మాట వినుకోకుండా కూడా వెళ్ళి ట్రై చేస్తూ ఉంటారు అనమాట. అప్పుడు వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినప్పుడు ఇది దొరకదు. అందుచేత యెహోవా మోషేతో ఇలా అన్నాడు, మీరు ఎంతకాలం నా ఆజ్ఞలను ఉపదేశాన్ని అనుసరించి నడుచుకోకుండా ఉంటారు? మీ అందుకు యెహోవా మోషేతో ఇలా చెప్తున్నాడు, మీరు ఎంతకాలము ఎంతకాలం నా ఆజ్ఞలను నా ఉపదేశాన్ని నమ్ముకోకుండా విశ్వసించుకోకుండా నడుచుకుంటారు అని చెప్తున్నాడు. వినండి, యెహోవా ఈ విశ్రాంతి దినాన్ని తప్పకుండా ఆచరించాలని సెలవిచ్చాడు. కనుక ఆరవ రోజున రెండు రోజులకు సరిపడే ఆహారం మీకు ఇస్తున్నాడు. ఏడవ రోజున ప్రతి ఒక్కరూ తమ స్థలాల్లోనే ఉండిపోవాలి. ఇక ఆరో రోజున రెండు రోజులకు సరిపడే ఆహారాన్ని మీకు ఇస్తాడు. ఎందుకంటే విశ్రాంతి దినం కదా, ఆ విశ్రాంతి దినాన్ని మీరు తప్పకుండా పాటించాలి. ఏ ఒక్కరు కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు, మీ స్థల స్థలాల్లోనే ఉండిపోవాలి, అక్కడే ఉండాలని చెప్తాడు. అందువల్ల ఏడవ రోజు ప్రజలు విశ్రాంతి తీసుకుంటారు. అప్పుడు ఏడవ రోజున విశ్రాంతి తీసుకుంటారు. ఇజ్రాయేలు ఆ పదార్థానికి మన్నా అని పేరు పెట్టారు. ఈ మన్నా అనేది హిబ్రూ పదం. హిబ్రూలో దీనికి అర్థం ఏంటంటే ఇదేంటి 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 అన్నారు కదా, ఆ ఇదేంటి అనే పదానికి సరైన అర్థాన్ని ఇచ్చే ఒక పదం ఉంది.
హిబ్రూలో. దాని నుండే మన్నా అనే పదం వచ్చిందనమాట. ఇది ఎలా ఉందంటే తెల్లగా ధనియాల వలె ఉందన్నమాట. ఇది రుచికి ఎలా ఉందంటే తేనెతో కలిపిన ఒక పిండి పదార్థం, ఒక వంటకం ఉంటుంది కదా, అలా ఉందన్నమాట. మోషే ఎలా చెప్పాడు, యెహోవా ఏమి చెప్తున్నాడంటే ఈ మన్నాను ఒక ఓమెరు పట్టె పాత్రలో నింపండి. నేను ఐగుప్తు దేశం నుండి మిమ్మల్ని బయటికి రప్పించి ఎడారిలో తినడానికి మీకు ఇచ్చిన ఈ ఆహారాన్ని మీ తరతరాల కోసం, మీ వంశముల కోసం వాళ్ళ దగ్గర ఉంచుకోవాలి. ఇక మీ తరతరాలు మీ వంశముల దగ్గర ఇది ఉంచుకోవాలి మన్నా. ఇది ఒక ఓమేరు ఓమెరు పట్టే పాత్రలో దీన్ని ఉంచుకోవాలని చెప్తున్నాడు. అప్పుడు మోషే అహరోనుతో నువ్వు ఒక గిన్నె తీసుకొని అప్పుడు మోషే అహరోనుతో నువ్వు ఒక గిన్నె తీసుకొని దాన్ని ఒక ఓమేరు మన్నాతో నింపి మీ తరతరాల సంతతి కోసం యెహోవా సన్నిధిలో ఉంచు అని చెప్పాడు. మీ తరతరాలు సంతతి కోసం యెహోవా సన్నిధిలో ఉంచాలి. దేన్ని ఉంచాలి? ఒక గిన్నెను ఉంచాలి. ఏంటి ఆ గిన్నె? ఒక ఓమేరు గిన్నె. ఏ ఆ గుమ్మె ఆ గిన్నెలో ఏముంది? మన్నా ఉంది. యెహోవా మోషేకి ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం చేశాడు. అది భద్రంగా ఉండేలా శాసనాలు ఉంచే స్థల ఆ స్థలం ఎదుట ఉంచాడు. తాము చేరుకోవాల్సిన కనాను దేశపు సరిహద్దుల వరకు నలభై సంవత్సరాల నలభై సంవత్సరాల వాళ్ళు ప్రయాణంలో మన్నా తింటూ వచ్చారు. ఓమేరు అంటే ఏఫాలో పదో వంతు. ఇక యెహోవా మోషేకి ఏదైతే చెప్పాడో మోషే అహరోనులు ఆ ఆజ్ఞ ప్రకారం చేశారు. దాన్ని ఏం చేశారంటే శాసనాలుండే ఒక చోట భద్రంగా దాచిపెట్టారు. ఇది వాళ్ళు కనాను దేశానికి సరిహద్దుల వరకు వచ్చే వరకు కూడా ఆహారాన్ని తినుకుంటే వచ్చారు. నలభై సంవత్సరాలు వాళ్ళ ప్రయాణంలో ఆ మన్నాన్ని తినుకుంటూ వచ్చారు. ఇక ఓమేరు అంటే ఇక్కడ ఏఫాలో పదో వంతు. ఏఫా అంటే ఇది కొలిచే పాత్ర. ఈ కొలిచే పాత్రలో పదో వంతు, ఒకటి బై పదో వంతు అనమాట. సో ఈ వచనాలు ఈ అధ్యాయంలో మనం చూస్తాం, ఈ విషయాలు మనం చూస్తాం. మెయిన్గా ఆహారం నుండి మన్నా కురవడం, వాళ్ళకి మాంసంగా పూరేటి పెట్టెలు దేవుడు ఇవ్వడం, ఆ మన్నాని ఎలా తినాలి, ఎప్పుడెప్పుడు తినాలి, విశ్రాంతి దినం గురించి చెప్పడం, ఈ విషయాలు మనం ఈ అధ్యాయంలో మనం చూస్తాం ఫ్రెండ్స్. ఒక ఒకసారి మీరు బైబిల్ తీసి చదవండి, దాంట్లో ఉన్న ఆ విషయాలు మీరు తెలుసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Thanks to everyone. Gospel message to the world. All glory to God alone. All glory to God alone. దేవుడి వాక్యం దీవించును గాక. దేవుని నామానికి మహిమ.